Good morning leaders. మన టెర్రాకాస్ కంపెనీ ఈ మే నెలలో మీకు మంచి రోజులన్నవి తీసుకొచ్చింది. ఈ రోజు కంపెనీ న్యూస్ లెటర్ విడుదల చేసింది, గేట్వే కూడా ప్రారంభించింది. ఈ న్యూస్ లెటర్ తెలుసుకుందాం. టెర్రాకాస్లో ఈ వారం కీలకమైనది, ఎందుకంటే మేము మా వినియోగదారులకు అనుభవాన్ని త్వరలో పునర్నిర్వచించే కొన్ని నిజమైన రూపాంతర నవీకరణల కోసం పునాది వేయడానికి అవసరమైన నిర్వహణ దృష్టి సారించాం. తెర వెనుక మా బృందం మా సిస్టములను బలోపేతం చేయడానికి కృషి చేస్తుంది, అవి పటిష్టంగా, సురక్షితంగా మరియు రాబోయే ఉత్తేజకరమైన పురోగమనాల కోసం ఆప్టిమైజ్గా ఉన్నాయని నిర్ధారిస్తుంది. మా ప్రయాణంలో క్రింది కీలక మైలురాళ్లలో ఒకటి మా ఉపసంహరణ వ్యవస్థను ప్రారంభించడం. మా కమ్యూనిటీకి ఈ ఫంక్షనాలిటీ ఎంత ముఖ్యమైనదో మేము పూర్తిగా గుర్తించాము మరియు ఇది ఒక అగ్ర ప్రాధాన్యతగా ఉంటుందని మేము మీకు హామీ ఇవ్వాలనుకుంటున్నాము. నిరీక్షణ ఎక్కువగా ఉందని మేము అర్థం చేసుకున్నాము మరియు మేము ఈ కీలక లక్షణాన్ని మెరుగుపరచడం కొనసాగిస్తున్నప్పుడు మీ సహనాన్ని అభినందిస్తున్నాము. ప్రొవైడర్ తుది ఆమోదం ఇచ్చిన వెంటనే మేము గత శుక్రవారం మా చెల్లింపు గేట్వేను విజయవంతంగా ప్రారంభించినట్లే మేము ఉపసంహరణ వ్యవస్థను వేగంగా అమలు చేస్తాము. ఈ కీలక లక్షణానికి జీవం పోయడానికి మేము మరింత దగ్గరగా ఉన్నందున వచ్చే వారం మరిన్ని అప్డేట్ల కోసం వేచి ఉండండి. ఈ కాలం ముఖ్యమైన మెరుగుదలను తీసుకువచ్చినప్పటికీ ఇది సవాళ్లను కూడా అందించింది. దురదృష్టవశాత్తు ప్రస్తుత ప్రొవైడర్ యొక్క పొడిగించిన నిర్వహణ వ్యవధి అంచనాలకు మించిపోయినది. ఇది ఆమోదయోగ్యం కాని నిరాశాజనకమైన జాప్యాలకు కారణమవుతుంది. ఇది మా కమ్యూనిటీకి ఎంత అసౌకర్యంగా ఉందో మేము పూర్తిగా గుర్తించాం మరియు ఇది మా నియంత్రణను మించినది కాదు. అంతరాయానికి మేము హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నాము. అతుకులు లేని లావాదేవీల కోసం బహుళ ఎంపికలను అందించడం యొక్క ప్రాముఖ్యతను పటిష్టం చేస్తూ ఉపయోగించుకోవడానికి మీకు నమ్మకమైన మరియు సౌకర్యవంతమైన ప్రత్యామ్నాయాలు ఉన్నాయని నిర్ధారించుకోవడంలో మా నిబద్ధతను ఈ అనుభవం బలోపేతం చేసింది. మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మా కమ్యూనిటీకి యాక్సెసిబిలిటీని మరియు సౌలభ్యాన్ని కొనసాగించడానికి విభిన్న పరిష్కారాల సెట్ను కలిగి ఉండటం చాలా అవసరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీతో కొన్ని అద్భుతమైన ఉత్తేజకరమైన వార్తలను పంచుకోవడానికి మేము సంతోషిస్తున్నాము. మా అత్యంత ఎదురుచూస్తున్న చెల్లింపు గేట్వేల్లో మొదటిదాన్ని విజయవంతంగా ప్రారంభించిన ఒక వారం తర్వాత మా రెండవ చెల్లింపు గేట్వే రాకను ప్రకటించినందుకు మేము గర్విస్తున్నాం. ఈ తాజా జోడింపు మీరు అనుభవించిన భద్రత మరియు సమర్థత యొక్క అదే ఉన్నత ప్రమాణాలను నిర్వహించడానికి రూపొందించబడింది. కానీ మరింత ఉత్తేజకరమైన ఇది తక్కువ లావాదేవీల రుసుముతో సహా మెరుగైన ప్రయోజనాలను అందిస్తుంది, చెల్లింపులను మరింత ఖర్చుతో కూడుకున్నదని చేస్తుంది.
మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్న ఆర్థిక లావాదేవీలను ఆప్టిమైజ్ చేయడం, కలుపుకొని సంపాదించే అవకాశాలను అందించడం మరియు మా కమ్యూనిటీకి యాక్సెసిబిలిటీని అత్యంత ప్రాధాన్యతగా చేయడం వంటి మా ప్రయాణంలో ఇది మరో మైలురాయిని సూచిస్తుంది. మరోసారి ధన్యవాదాలు మరియు మీ మద్దతుతో టర్రాకాస్ను తదుపరి స్థాయికి తీసుకువెళ్లే మరింత శక్తివంతమైన కొత్త ఫీచర్ను ఆవిష్కరించడానికి మేము వేచి ఉండలేము. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ఇట్లు మీ శ్రేయోభిలాషి, మీ మూర్తి, nine four nine two six one nine three double five. Thank you, thank you one and all.